Hi friends, welcome to Meety Kitchen. ఈరోజు మీటీ కిచెన్లో రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్గా rose lassi and dry fruits లస్సీని ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇంకా లేట్ చేయకుండా rose lassi and dry fruits లస్సీని ఈజీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రోజ్ లస్సీని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు పెరుగు, సగం కప్పు పాలు, 2 టేబుల్ స్పూన్స్ పంచదార, 2 టేబుల్ స్పూన్స్ రోజ్ సిరప్ వేసుకొని వీటన్నిటిని స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న లస్సీని సర్వింగ్ గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, rose lassi రెడీ. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ లస్సీని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు పెరుగు, సగం కప్పు పాలు, 1 టేబుల్ స్పూన్ బాదం, 1 టేబుల్ స్పూన్ కాజు, 1 టేబుల్ స్పూన్ కిస్మిస్, 1 టేబుల్ స్పూన్ పిస్తా, స్వీట్నెస్కి తగినట్టు 2 టేబుల్ స్పూన్స్ హనీని వేస్తున్నాను. మీరు కావాలంటే హనీని స్కిప్ చేసి పంచదార అయినా వేసుకోవచ్చు. అలానే నేను ఇందులోకి 1 టీ స్పూన్ కుంకుమ పువ్వు పాలను కూడా వేసానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు వీటన్నిటిని స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న లస్సీని సర్వింగ్ గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, డ్రై ఫ్రూట్స్ lassi రెడీ. ఇంతే ఫ్రెండ్స్, సమ్మర్ స్పెషల్గా rose lassi and dry fruits lassi ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.